ఏదైతే వక్ఫ్ బిల్లు కోసం పిటిషన్లు దాఖలయ్యాయో రానున్నటువంటి రోజుల్లో తీర్పు రానుంది. రానున్న రోజుల్లో ఇన్షాల్లా ఆ తీర్పు ఏదైతే రాబోతుందో ఆ తీర్పు ఎలా వస్తుందో అలా అల్లాగే తెలుసు అది. ఎందుకంటే మన ఆచరణ సరిగ్గా లేదు కదా ఇవాళ, మన ఆచరణ సరిగ్గా లేదు. ఎలా సరిలేదు అంటే ఏవైతే వక్ఫ్ యొక్క ఆస్తులు ఉన్నాయో మొట్టమొదటిగా వాటి యొక్క సంరక్షణ మనం సరిగ్గా చేయలేదు. పూర్తి ముస్లిం సమాజం అని నేను చెప్పట్లేదు, కానీ కొద్దిమంది చేయలా. రెండవ నష్టం ఏమిటి అంటే ఈ వక్ఫ్ యొక్క ఆస్తుల్ని కొద్దిమంది ఒక తరం తర్వాత మరొకరు వాళ్ళే, ఇంకా మళ్ళీ బయట వాళ్ళకి ఎవరు అవకాశం, వాళ్ళే తింటారు, వాళ్ళే తింటారు, వాళ్ళే తింటారు, వాళ్ళే తింటారు. తింటున్నారని తెలుసు, కానీ మనం మాట్లాడం. మాట్లాడి మీరు బ్యాడ్ అయిపోవాలి, మీరు అగౌరవం అయిపోవాలి. మేము వెనకాల చూస్తాం, మాట్లాడం మేము. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి భయ్, మీరు మాట్లాడండి భయ్, మేము ఆ గౌరవం పోకూడదు. మరి తెల్లారితే మరి ఆయన మమ్మల్ని చూస్తాడు కదా మా ముఖం, ఈయన ముఖం చూడకపోతే బాధపడతాం. మరి అల్లా కయామత్ రోజున మన ముఖం చూడ్డు. వక్ఫ్ అంటే అల్లా పేరు మీద దానం చేసిన డబ్బు, అది పోతా ఉంటే నా గౌరవం పోకూడదు, నేను అక్కడ మంచిగా ఉండాలని చెప్పి అతను తినేస్తూ ఉన్నా, కాజేస్తూ ఉన్నా, కబలిస్తూ ఉన్నా మాట్లాడకుండా మనం మౌనంగా ఉండిపోతే మరి అల్లా దగ్గర ముఖం ఎలా చూపెట్టుకుంటాం మనం? మనం చేస్తున్న తప్పు మీ అందరికీ తెలుసు. నేను ఏ మసీదులో అయితే నిలబడి మాట్లాడుతున్నానో ఈ మసీద్ యొక్క వక్ఫ్ స్థలం కోసం అల్లా యొక్క దయా అనుగ్రహంతో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు. ఇరవై ఐదేళ్ల నుంచి కృషి. ఆ యొక్క స్థలం వక్ఫ్ యొక్క స్థలమయ్యా అని చెప్పి మాట్లా. ఈ రోజుల్లో ఒక పైసా లాభం లేకపోతే ఏ ఎవరు ఏ పని కూడా చేయరు. అలాంటిది వక్ఫ్ ఆస్తులు అనేసరికి మసీదుకి సంబంధించినవి కదా, మాకెందుకు అని చెప్పేసి తొంభై శాతం మంది వెళ్ళిపోతే, సారీ తొంభై తొమ్మిది శాతం వెళ్ళిపోతే ఒక్క శాతం కొంతమంది ఉంటారు. వాళ్ళు ఇది వక్ఫ్ అల్లా యొక్క అల్లా యొక్క ఆస్తి, ఇది దీన్ని కాపాడాల్సిన బాధ్యత మాది అని చెప్పేసి వీళ్ళు కోర్టుకు వెళ్ళడం, వీళ్ళు మారు మారు అక్కడ కోర్టులో హాజరవడం, వీళ్ళు తమ సమయాన్ని తీసుకెళ్లడం, వారు అవసరమైతే ముందు డబ్బులు ఖర్చు పెట్టడం, ఇది పెద్ద విషయమే కదా సోదరులారా, పెద్దలారా. ఒకటి, వక్ఫ్ యొక్క ఆస్తుల్ని మనం ఎలా కాపాడాలా కాపాడలేదు. కొన్ని ప్రదేశాల్లో వక్ఫ్ స్థలాలు ఉన్నాయి ఖాళీగా, అక్కడ ఒక బోర్డు పెట్టుకోవడమో లేదా ఒక కంచి వేసుకోవడమో, ఇది వక్ఫ్కు సంబంధించినటువంటి ఆస్తి అని చెప్పేసి అక్కడ ఏదైనా బోర్డు పెట్టడం ఏదో ఒకటి చేయాలి. చేయలా, చేయలేదు. రెండవది, ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ తరం తినడమే.
నా దగ్గరకు వచ్చి అడుగుతారు, అఫ్రోజ్ భాయ్ वो जमीन है ना, वो शापा है ना, तुम्हारा अंडर में है ना, हमारा दामाद को होना कहते हैं। मामूल मार्केट में दस हजार है, हमारा दामाद उतना कर सकते नहीं तो हजार देता. ఈయన పెద్ద ఏదో దానకరుడు లాగా, ఈయన సొంత ఆస్తిలాగా. ఏంటంట అఫ్రోజ్ భాయ్, షాపులు ఉన్నాయి కదా, వక్ఫ్ బోర్డు మీ మీ కంట్రోల్లోనే ఉంది కదా. మామూలుగా అయితే మార్కెట్లో షాపుకి పదివేలు ఉంది, మా అల్లుడు అంత ఇవ్వలేడు, అంత సంపాదించలేడు, లక్షాధికారి అయిపోతాడు సంపాదిస్తూ, అయినా అడుగు తినేవాడు అల్లుడు అని చెప్తాడు ఈయన. రెండు వేలు ఇస్తాడు భయ్ నెలకి. ఆ నెలకి ఇచ్చే రెండు వేలు కూడా సంవత్సరాలు సంవత్సరాలు బకాయిలు ఉన్నవాళ్ళు ఉన్నారు ఇంకా. అరే పేదవాళ్ళకి దుకాణాలు ఇద్దాం, పేదవాళ్ళని అభివృద్ధి చేద్దాం, ఏ హాస్పిటల్లో కడదాం, ఏ కాలేజీలో కడదాం, ఏ యూనివర్సిటీలో కడదాం, అభివృద్ధి కోసం పాటుపడదాం. లేదు, అబ్బే మేమే బాగుపడాలి, మేమే లావుగా అయిపోవాలి, మేమే తినేయాలి. సోదరులారా, పెద్దలారా, ఇప్పుడు ఈ వక్ఫ్ యొక్క బిల్లు ఏదైతే చట్ట సవరణ చేశారో దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో ఏవైతే తీర్పు రాబోతుందో ఆ తీర్పు ఎలా వచ్చినా అది అల్లా యొక్క నిర్ణయం. మనం మాత్రం ప్రయత్నం చేస్తూ ఉండాలి, దువా చేస్తూ ఉండాలి. తీర్పు వచ్చిన తర్వాత అయినా మాట్లాడటం మొదలెట్టాలి. మా గౌరవం పోద్ది, మాకు పనులు ఉన్నాయి, మేము రాము, మీరు వెళ్ళిపోండి. ఆ మరి మా సొంత ఆస్తులు మాకు డబ్బులు కలిసి వస్తాయి, మేము కోర్టులకు వెళ్తుంటాయి. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే తర్వాత వక్ఫ్ యొక్క అధికారాలు ఎవరికైతే ఇస్తామో మనం, అది ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదండి. అల్లా భయం ఉన్నోళ్ళకి, దీని ఉన్నోళ్ళకి ఇవ్వాలా. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, ఈ వక్ఫ్ యొక్క ఆస్తుల్ని రక్షించడానికి మనం ప్రయత్నం చేయాలి. అదే విధంగా వక్ఫ్ యొక్క ఆస్తులు ఎవరికైతే కంట్రోల్లో ఇస్తున్నామో అల్లా యొక్క భయం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అల్లా తబారకు తాలా మనందరికీ చెప్పి వినడం కంటే ఆచరించి సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. వాఖరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత ఆరు సంవత్సరాలుగా అల్లా దయ వల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయ వల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.